పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
రాత్రి పడుకున్న తర్వాత పొద్దున్న లేసి అసలు ఎట్లాంటి వార్తలు వినాల్సి వస్తుందో, లేకపోతే నిద్రలోనే అసలు ప్రకృతికి సంబంధించిన వైపరీత్యాన్ని సంబంధించిన news ఏది వినాల్సి వస్తుందో అని భయపడిపోయే పరిస్థితికి వచ్చాము అంటే నమ్మాల్సిందే. ఎందుకంటే మళ్ళీ ఈరోజు పొద్దున లేవగానే ఆఫ్ఘనిస్తాన్ లో భారీ భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేల్ పై 6.9గా నమోదైంది. అంటే భారీ భూకంపం కిందనే లెక్క. మనకు తెలుసు, మొన్న కూడా ఇప్పుడు బ్యాంకాక్ కావచ్చు, లేదంటే మొన్న మయన్మార్ కావచ్చు, భూకంపంతో ఎట్లా వణికిపోయాయో మనకు తెలుసు. 7.2, 7.3 తీవ్రతతోని పూర్తిగా ఆ విజువల్స్ ని ఇప్పటికి కూడా జనం ఎవరు మర్చిపోవట్లేదు. అట్లాగే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా కళ్ళ ముందు ఎట్లా కూలిపోయాయి, కొన్ని వందల సంఖ్యలో ఎట్లా చనిపోయారు అనేది కూడా మనం మర్చిపోనటువంటి సిచ్యువేషన్. ఈ సంవత్సరం అంటే 2025 సంవత్సరం స్టార్టింగ్ జనవరి నుంచి కూడా ఇప్పటి వరకు మనమే పదుల సంఖ్యలో భూకంపాలకు సంబంధించిన వార్తలు చూసాం. కానీ పెద్ద పెద్ద భూకంపాలు మాత్రమే రిపోర్ట్ అవుతున్నాయి. చిన్న చిన్నగా భూకంపం సంభవించింది, ఆ భూకంపం రెక్టర్ స్కేల్ పై ఇంత నమోదైంది అని ఇప్పుడిప్పుడు మనకు బయటకు వస్తున్నటువంటి సందర్భం. ఈ మయన్మార్ కావచ్చు, లేదంటే బ్యాంకాక్ కావచ్చు, అటువైపు జనవరి నుంచి మొన్నటి వరకు కూడా కొన్ని అంటే రోజులో ఒక పదిల సంఖ్యలో భూకంపం సంభవించింది. అంటే రెక్టర్ స్కేల్ పై చాలా చిన్నగా నమోదైంది కాబట్టి తెలియలేదు జనాలకి, బట్ అక్కడ ఫ్రీక్వెంట్లీ భూకంపాలు వస్తున్న సందర్భం. అట్లాగే మొన్న ఇండోనేషియా చూసాం, ఇప్పుడేమో ఆఫ్ఘనిస్తాన్ లో 6.9 తీవ్రతతోని భూ ప్రకంపనలు సంభవించింది. ఈ భూ ప్రకంపనలు ఢిల్లీ పరిసరాల్ని కూడా తాకింది. సో హిందూకుష్ ప్రాంతంలో భూకంపం సంభవించినట్టుగా అధికారులు అనౌన్స్ చేసిన పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్ కి 121 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నట్టు కూడా యూరోపియన్ మెడిటేరియన్ సిస్మాలజీ సెంటర్ తెలియజేసింది. ఆఫ్ఘనిస్తాన్ లో భూకంపం వస్తే ఈవెన్ ఢిల్లీలో కూడా ఆ ప్రకంపనలు తెలిసాయి. మొన్న కూడా ఎప్పుడైతే మయన్మార్ అట్లాగే ఈ బ్యాంకాక్ అక్కడ భూకంపం వచ్చినప్పుడు కూడా వాటికి సంబంధించిన అంటే ఆ ట్రీమర్స్ ఏవైతే ఉన్నాయో ఈవెన్ ఢిల్లీని కూడా తాకిన పరిస్థితి. సో మనకు తెలుసు జోన్ వైజ్ గా కూడా కేంద్రం ఒక ఆలోచన చేస్తుంది. ఇప్పటి వరకు మనకు 5 జోన్లుగా ఉండే భూకంప కేంద్రాలు ఇప్పుడు 6వ జోన్ ని కూడా తేవాలని అనుకుంటుంది. తెలంగాణ రాష్ట్రానికి కూడా భూకంపం రావచ్చు అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే నడుస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. కానీ తెలంగాణ అసలు అసంభవం, అక్కడ భూకంపం వచ్చే అవకాశమే లేదు అంటూ కూడా కొంతమంది పరిశోధకులు కావచ్చు, శాస్త్రవేత్తలు చెప్తున్న పరిస్థితి. కానీ మనం ఆ ఎక్స్పీరియన్స్ ని కూడా చూసాం. గతంలో భారీ భూకంపమే ఒకసారి వచ్చిన సందర్భం కూడా. సో అలా కొట్టిపాడేయడానికి లేదు. మీరు చూడండి, ఎక్కడంటే అక్కడ మీరు గ్లోబల్ వైజ్ గా చూసినప్పటికీ కూడా అన్ని ప్రాంతాల్లో ఆల్మోస్ట్ భూకంపం సంభవించిన సందర్భాలే కనిపిస్తున్నాయి. ముందే ప్రిడిక్ట్ చేయడం కష్టం అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ ఇట్లా వరుసగా భూకంప తీవ్రత కావచ్చు, లేదంటే భూకంపం సంభవించిన వార్తలు కావచ్చు, ఫ్రీక్వెంట్ గా వస్తున్నాయి. కాబట్టే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా భూకంపం వచ్చే అవకాశం ఉంది అనేసి కూడా ప్రిడిక్ట్ చేస్తున్నారు. అది రామగుండంలో రావచ్చు అని కూడా కొంత శాస్త్రవేత్తలు, ఒక సంస్థ తెలియజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అందరూ అలర్ట్ కావాల్సిన సందర్భం. అండ్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ లో సంభవించింది భూకంపం ఏదైతే ఉందో అది రెక్టర్ స్కేల్ పై 6.9. ఇది సముద్ర గర్భంలో వచ్చినటువంటి పరిస్థితి. 10 కిలోమీటర్ల లోతులో ఈ భూకంప కేంద్రాన్ని ఉంది అనేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో సునామీ రావచ్చు మేబీ అనేటువంటి హెచ్చరికలు కూడా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే సునామీ అన్నప్పుడు మనకు తెలుసు 2025లో ఒక పెద్ద సునామీ వచ్చే ఛాన్స్ ఉంది 2025లో అనేది ప్రిడిక్షన్స్ చాలా వరకు వినిపిస్తున్నాయి. అట్లాగే చైనా కూడా మేబీ భూకంపమా లేకపోతే సునామా ఏదైనా రావచ్చు, ఎస్పెషల్లీ చైనాలోనే రావచ్చు అంటూ చైనానే వాళ్ళ కంట్రీ అఫీషియల్ గా అనౌన్స్ చేసిన పరిస్థితి. 3 లక్షల మంది చనిపోయే ప్రమాదం ఉందంటే కూడా ముందే చెప్పినటువంటి సిచ్యువేషన్. సో ఇవన్నీ చూస్తుంటే, వరుసగా భూకంపాలు చూస్తుంటే మాత్రం 2025 సేఫా లేకపోతే అన్సేఫా అనేది పూర్తిగా మాట్లాడుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. చాలా మంది కొంతమంది ప్రిడిక్షన్స్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో జరగొచ్చు, ఏదో రావచ్చు అనేటువంటిది చాలా రోజులు కూడా చెప్తున్నారు. కాబట్టి మేబీ 2025లోనే ఏదైనా పెద్దది జరగొచ్చా, ఇట్లాంటిదే ఏదైనా సంభవించొచ్చా అనేసి కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే నడుస్తోంది. ఇప్పుడు అగైన్ ఆఫ్ఘనిస్తాన్ భూకంప కేంద్రంగా మారిపోయింది. అండ్ భూకంపం అక్కడ కూడా సంభవించిన పరిస్థితి 6.9 రెక్టర్ స్కేల్ పై నమోదైన సిచ్యువేషన్. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం డెఫినెట్లీ జరగలేదు, ఎందుకంటే సముద్రంలో ఇది భూకంపం వచ్చింది కాబట్టి. కానీ సునామీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది.